నా పేరు డాక్టర్ సోమాచారి. నేను డాక్టర్ జీవి ప్రవీణ్స్ ఏషియన్ వాస్కులర్ హాస్పిటల్ హైదరాబాద్ నుండి వచ్చామండి. మేము ఇక్కడ నరాలకు సంబంధించిన క్యాంపు మన ధర్మవరంలో సత్యసాయిబాబా మందిరంలో మనం ఇక్కడ వాళ్ళు ఫ్రీ క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది. మేము హైదరాబాద్ నుంచి వచ్చాము. ఇది నరాలకు సంబంధించిన ప్రాబ్లం ఏంటంటే వెరికోస్ వెయిన్ ప్రాబ్లం. నరాలన్నీ కాళ్ళల్లో మెలితిరిగి ఉబ్బిపోయి ఉండడము, రక్త సరఫరా సరిగా లేకపోవడం, వీటి వలన చాలామందికి అవగాహన లేకుండా ఉంది. దాని ద్వారా కాళ్ళకి పుండ్లు పడి అవి మానకుండా నెలల కొద్దీ ఉండడం. సో వాళ్ళకి అందరు అనుకుంటారు అవి షుగర్తో వచ్చింది, ఇన్ఫెక్షన్ అనుకుంటారు. కానీ వాస్కులర్ ప్రాబ్లం వలన వీనస్ అల్సర్లు అన్న సంగతి అది చాలామందికి తెలియదు. ఇక్కడ మనం చూస్తే ఇది ఒక పుండు ఉంది చూడండి ఈ పేషెంట్కి. ఇది వెరికోస్ వెయిన్ ప్రాబ్లం వల్లనే ఈ పుండు వచ్చింది. గత 8 నెలల నుంచి ఈయనకి ఆ పుండు తగ్గడం లేదు. సో ఈ మాదిరిగా పుండ్లు పడతాయండి, నల్లగా అయిపోయి చర్మం అంతా నల్లగా అయిపోయి దురదలు వచ్చి పుండ్లు పడి అసలు మానకుండా ఉంటాయి. వాటికి మనం శస్త్రచికిత్సలు చేసి లేజర్ ట్రీట్మెంట్ చేస్తాము. లేజర్ ట్రీట్మెంట్ చేసిన తర్వాత తప్పనిసరిగా పుండ్లు మానిపోవడం అవన్నీ జరుగుతాయండి. చాలామందికి అవగాహన లేదు. రక్త సరఫరా కిందకి లేకపోవడం వల్ల కూడా కాళ్ళన్నీ తిమ్మిర్లు వచ్చి గ్యాంగ్రీన్ ఫామ్ అయ్యి అవన్నీ జరుగుతూ ఉంటున్నాయి. ఇప్పుడు మేము ఇక్కడ ఫ్రీ క్యాంప్ అరేంజ్ చేయడం జరిగింది. దాదాపు ఇప్పుడు ఒక 200 మంది వరకు వచ్చారు పేషెంట్లు. చాలామందికి ఇలా వెరికోస్ వెయిన్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. కొంతమందికి మందులు పెట్టాము, కొంతమందికి శస్త్రచికిత్సలు అవసరమైతే మనం ఆరోగ్యశ్రీ ద్వారా ఫ్రీగా ట్రీట్మెంట్ చేయడం జరుగుతుంది. ఇది మన సత్యసాయిబాబా మందిరంలో వీళ్ళ ద్వారా మనం ఫ్రీ క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది.